ఓం శుక్లాం భరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయేత్. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్. హరి ఓం. పరమేశ్వర స్వరూపములైన సభకు నమస్కారం. శ్రీవాణి గిరిజాస్యరాయరతో వక్షో ముఖాంగేషు ఏ లోకానాం స్థితిమావహంచ విహితాం శ్రీపుంసయోగోద్భవం తే వేదత్రయమూర్తయ శ్రీపురుష సంపూజితా వత్సురై భూయాసుహ పురుషోత్తమాం భుజభవ శ్రీకంధరా శ్రేయసే. నిన్నటి రోజు ఆ యమునా ద్వీపంలో పరాశర మహర్షికి సత్యవతీ దేవికి సద్యోగర్భమున వేదవ్యాసుడు జన్మించారని మనం చెప్పి ఉన్నాము. వేదవ్యాసుడు పుట్టగానే పెద్దవాడైనాడు. అమ్మ సత్యవతీదేవి చెప్పారు, అమ్మా నేను బదరికావనం వెళ్తున్నాను తపస్సు చేసుకోవడానికి, నా అవసరం ఉంటే నన్ను స్మరించు, నేను నీ ముందరుంటాను అని చెప్పి ఆయన బదిరి వెళ్ళిపోతారు. ఆ విధంగా నిన్నటి రోజు అష్టాదశ పురాణాలు వేద విభాగం చేసి వేదాలు, వేదాంగాలు, ఉపనిషత్తులు, బ్రహ్మసూత్రాలు, ఇతిహాసం, మహాభారతంలో అంతర్భాగమైన భగవద్గీత, అనుగీత, సనత్సుజాతయం లాంటి ప్రస్థాన త్రయాలను కూడా వేదవ్యాసుడు మనకు అందించి కలియుగంలో మనకు ఎంతో మేలు చేశారు ఆయన. అటువంటి వేదవ్యాస భగవానుడు జన్మించారు నిన్నటి రోజు. తదుపరి రాక్షస గురువు శుక్రాచార్యులు ఆయన ధర్మపత్నితో ఊర్జస్వతితో కలిసి దేవయాని కూతురు ఆశ్రమంలో ఉంటారు. ఆయన ఒక్కడికే మృత సంజీవని విద్య వచ్చు. ఎవరైనా రాక్షసులు మరణిస్తే వారిని బ్రతికిస్తూ ఉంటారు. ఆ సమయంలో అమృతం ఆవిర్భవించలా, దేవతలకు అటువంటి విద్య లేదు. అందువల్ల ఇంద్రుడు సభ తీర్చి ఆ సభలో అంగీరస మహర్షి, ఆయన కుమారుడు బృహస్పతి, మనవడు కచుడితో సమావేశమయ్యారు. ఎలాగైనా కానీ శుక్రాచార్యుల దగ్గర నుంచి మృత సంజీవని విద్యను మనం కూడా నేర్చుకుని రాక్షసుల్ని మనం బ్రతికించాలా అని చెప్పని ప్రతిపాదన చేస్తారు. దానికి సమర్థమైన యువకుడు కచుడు. అప్పుడు కచుడిని ఆయన్ని శుక్రాచార్యుల దగ్గరికి విద్యాభ్యాసానికి పంపిస్తారు. శుక్రాచార్యుల దగ్గరికి వెళ్ళి కచుడు సాష్టాంగ ప్రణామం చేసి, గురుదేవా నేను మీ దగ్గర శిష్యరికం చేయడానికి వచ్చానని చెప్పి అంటారు. ఆ రోజుల్లో గురువులందరూ కూడా వాళ్ళు అంతటా పరబ్రహ్మాన్ని చూస్తూ ఉంటారు. తమ మత భేదాలు ఉండవు వాళ్ళ రాక్షసులు దేవతలని. అందువల్ల ఆయన అంగీకరిస్తారు. ఎప్పుడైతే కచుడు ఆశ్రమంలో విద్యార్థిగా ఉంటారో ఆయన అందచందాలు చూసి ఒక్కగానొక్క కూతురైన దేవయాని ప్రేమలో పడింది. అప్పుడు ఆ రోజు నుంచి దేవయాని కచుడికి ఏ అవసరం ఉన్నా కానీ ఆమె చేస్తూ ఉండేది. ఒకనాడు రాక్షసులు కచుడిని చంపాలని వాళ్ళు ప్లాన్ చేస్తారు. కచుడు అరణ్యానికి గోవులు తోలుకొని పోతాడు. ఆ సమయంలో రాక్షసులు అతన్ని చంపి చెట్టు కట్టేస్తారు. గోవులకు ఒక లక్షణం ఉంది, పొద్దుపోతే యజమాని తోడు లేకపోయినా కానీ అవి ఇంటికి వచ్చేస్తాయి. గోవులన్నీ గోశాలకు వచ్చేసాయి ఆశ్రమానికి, కానీ కచుడు రాలా. అప్పుడు దేవయాని బెంగపడింది, ఎందుకంటే అతన్ని ప్రేమించింది కాబట్టి. దాన్నే వన్ సైడ్ లవ్ అంటారు. ఆయన ప్రేమించలా, ఎందుకంటే గురుపుత్రిక సోదరితో సమానం కాబట్టి ఆ భావన కచుడెందు లేదు. కానీ దేవయాని ఆమె మందు మాత్రం అతని మీద ఎన్నో ఆశలు పెట్టుకుంది. అందువల్ల తండ్రి దగ్గరికి వెళ్ళి, నాన్నగారండి ఆవులు వచ్చాయి కానీ కచుడు రాలా, ఎక్కడున్నారో మీరు దివ్య దృష్టితో చూసి అతన్ని ఆశ్రమానికి వచ్చే ఏర్పాట్లు చేయమంటే, అమ్మ వస్తాడులేమ్మా, అతని అడిగిపోతాడు, మగవాడే కదా యువకుడు, అక్కడక్కడ తిరుగుతూ సమయానికి వచ్చేస్తాడని చెప్పి అంటారు. కానీ చాలా పొద్దుపోయింది, రాలా. మళ్ళీ నాన్నగారి దగ్గరికి వెళ్ళి, నాన్నగారండి నేను భోంచేయను అని అలిగి ఆమె బెంగపడద్ది. కానీ ఈ శుక్రాచార్యులకి కూతురు పట్ల అమితమైన ప్రేమ. ఆమె సంతోషంగా ఉంటే సంతోషంగా ఉంటాడు, ఆమె దిగులుగా ఉంటే ఈయనకి దిగులే బెంగ. కూతురు మాట కాదని జాలడు. సరే అని ఆయన దివ్య దృష్టితో చూస్తాడు. అమ్మ, కచుడిని అరణ్యంలో రాక్షసులు చంపి అతన్ని చెట్టు కట్టేశారంటారు, ఎలాగైనా బ్రతికించమంటారు. అప్పుడు ఆయన మృత సంజీవిని విద్యను స్మరించారు. ఆ విద్యకు ఆదేశించిండు, నువ్వు కచుడిని బ్రతికించి తీసుకురమ్మని. వెంటనే ఆ మృత సంజీవిని విద్య కచుడిని బ్రతికించి ఆశ్రమానికి తీసుకొని వస్తారు. అప్పుడు దేవయాని చాలా సంతోషపడింది. మరుసటి రోజు మళ్ళీ ఆశ్రమంలో విద్యాభ్యాసం జరిగేటప్పుడు కచుడు చూసి చంపిన రాక్షసులు ఆశ్చర్యపోతారు. మరి వీడు మళ్ళీ బ్రతికి వచ్చాడా అని చెప్పని, అలా కాదని చెప్పని వాళ్ళు ఇంకొక రోజు కచుడిని చంపడానికి మరొక ప్లాన్ చేస్తారు. వారు ఏ విధమైన ప్లాన్ చేశారు, మరల కచుడిని ఎలా చంపారు అనేది మహాభారతంలో రేపటి రోజు నేను అద్భుతంగా వివరణ చేస్తాను. సర్వం శ్రీ ఉమామహేశ్వర పరబ్రహ్మార్పణమస్తు. స్వస్తి.